గ్రామ రైతుల సౌకర్యాల కోసం ఈరోజు వడ్ల కొనుగోలు సెంటర్ను మరి మరి ముఖ్య అతిథిగా మిత్రులు మార్కెట్ కమిటీ చైర్మన్ శంకర్ గారు, అలాగే మా క్లస్టర్ ఆఫీసర్ రవీంద్ర రెడ్డి గారు, మరి రైతు సోదరులందరి ఆధ్వర్యంలో, మా పాలకవర్గ సభ్యులందరి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా మరి ఈ యొక్క కాంటా ప్రారంభోత్సవ కార్యక్రమం జరుపుకున్నాం. ఈ సందర్భంగా రైతులందరికీ తెలియజేసేది ఒకటే, దయచేసి రైతులు ఎవరు ఆందోళన పడకండి. ఖచ్చితంగా మీ వడ్లను మంచిగా ఎండబెట్టుకొని దళారులకు అమ్మకుండా మంచిగా ప్రభుత్వ మద్దతు ధరతో పాటు ఈసారి సన్నాలు ఎవరైనా ఉంటే కూడా ఖచ్చితంగా వారికి కూడా బోనస్ వస్తుంది. కాబట్టి ఎవరు కూడా ఆందోళన పడి తొందరగా అమ్ముకోకండి. అలాగే మన ప్రాంతంలో సోయా కూడా ఉన్నది కాబట్టి మొన్ననే పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళినాము. మరి బహుశా ఈ దీపావళి అయిన తర్వాత కూడా దానికి కూడా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మరి సోయా రైతులకు ఒకటే విన్నవిస్తూ ఉన్నాము, ఏదైతే సోయాలు ఉన్నాయో ఖచ్చితంగా లాస్ట్ ఇయర్ జరిగినట్టు మనకు జరుగుతుంది. కాబట్టి ఎవరైనా మంచి నాణ్యమైన సోయా ఉంటేనే ప్రభుత్వ కొనుగోలు కేంద్రం ఉంచండి. ఏదైనా డ్యామేజ్ ఉంది, మనది మనకు అది కలర్ డిమ్ ఉంది పోదనుకుంటే అది ప్రైవేట్కి అమ్ముకోండి. ఎందుకంటే మళ్ళీ ఒక్క లారీలా మనం మంచి ధాన్యంతో పాటు మనం వేసినామంటే మంచోడిది కూడా పోకుండా అవుతుంది. కాబట్టి రైతులంతా మరి వెనక ముంగట అనకుండా సీరియల్గా ఒకళ్ళు వెనకనో ముంగటనో అన్నీ మొత్తం పంట మొత్తం కొనుగోలు అయ్యేటట్టు మేము ఏర్పాట్లు చేస్తాం. కాబట్టి రైతులందరూ సహకరించవలసిందిగా అందరికీ పేరు పేరున తెలియజేస్తా ఉన్నాం.